అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మహిళను హత్య చేసిన వ్యక్తి అరెస్ట్. భీమదేవరపల్లి మండలం గట్లనర్సింగాపూర్లో దారుణ ఘటన. కాజీపేట పోలీసులు నిందితుడిని రిమాండ్కు తరలింపు. మహిళ హత్యకు పాల్పడిన వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆయన కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గట్లనర్సింగాపూర్కు చెందిన కోల సుమలత 35, 3 ఏళ్ల క్రితం ఆమె బావ సంపత్ 40 బావి వద్ద లేగదూడ విషయంలో గొడవ జరిగింది. అతడిపై అదే గ్రామానికి చెందిన రాజు 42 అనే వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. సంపత్ కేసు పెట్టడంతో రాజు 2 రోజులు జైలులో ఉండి బెయిల్పై వచ్చాడు. ఈ కేసులో ప్రత్యక్ష సాక్షిగా ఉన్న సుమలతను సాక్ష్యం చెప్పొద్దని రాజు బెదిరించాడు. ఆమె వినకపోవడంతో బెదిరింపులకు పాల్పడ్డాడు. సుమలత కొడుకు వెంకటేష్ 15 అడ్డు వచ్చాడు. అతడిపై కూడా రాజు గొడ్డలితో దాడి చేయడంతో అత్యాచార యత్నం కేసు నమోదై 2 నెలలు జైలుకు వెళ్లి బెయిల్పై వచ్చాడు. కాగా మొదటి కేసుకు సంబంధించి ఈ నెల 11న రోయల్ కోర్టులో పేషీ ఉండగా ఈ కేసులో సాక్ష్యం చెప్పొద్దని సుమలతకు రాజు ఫోన్ చేసి బెదిరించాడు. ఈ క్రమంలో ఈ నెల 5వ తేదీన ఆమె ఇంటికి వచ్చి సుమలతపై గొడ్డలితో దాడి చేసి హత్య చేశాడు. మృతురాలి ఫోన్ తీసుకుని అక్కడి నుంచి పరారయ్యాడు. సెంట్రల్ జోన్ డీసీపీ సలీమా ఆదేశాలతో ఏసీపీ ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీఐ రమేష్తో 3 బృందాలుగా ఏర్పడి నిందితుడిని గాలిస్తుండగా సోమవారం ముల్కనూర్ శివారులోని సమ్మక్క సారక్క కమాన్ వద్ద రాజును పట్టుకున్నారు. అతడిని విచారించగా నేరం ఒప్పుకున్నట్లు తెలిపారు. హత్యకు ఉపయోగించిన గొడ్డలి, మృతురాలి సెల్ ఫోన్, బండిని స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. నిందితుడిని పట్టుకోవడంలో ప్రతిభ కనబర్చిన సిఐ రమేష్, ఎస్ఐలు సాయిబాబు, ప్రవీణ్ కుమార్, దివ్య సిబ్బందిని ఏసీపీ అభినందించారు. ఈ ఘటన జూన్ 5, 2025న జరిగింది. స్థానిక వార్తల ప్రకారం రాజు, పూర్తి పేరు రాజు పటేల్, మునుపటి కేసుల్లో బెయిల్పై ఉండగా సాక్షి సుమలతను బెదిరించడంతో ఈ దారుణానికి పాల్పడ్డాడు. సుమలత కుటుంబం రాజు అత్యాచార యత్నం కేసులో కూడా నిందితుడేనని ఆరోపించింది. పోలీసులు రాజు మొబైల్ రికార్డులు, సీసీ కెమెరాలు ఆధారంగా అతడిని గుర్తించి అరెస్టు చేశారు.
నివారణ చర్యలు, సలహాలు. 1. సాక్షులు, మహిళలు బెదిరింపులు ఎదుర్కొంటే వెంటనే 100 పోలీస్ నంబర్కు సంప్రదించాలి. 2. కేసుల్లో సాక్షుల రక్షణ కోసం పోలీసులు, కోర్టులు విట్ప్రో, విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రాంలను అమలు చేయాలి. 3. గ్రామాల్లో హింసాత్మక ప్రవర్తనలు గమనించినప్పుడు స్థానికులు అధికారులకు సమాచారం అందించాలి. 4. మహిళలు, కుటుంబాలు గృహ హింస లేదా బెదిరింపులు ఎదుర్కొంటే 181 హెల్ప్ లైన్ సంప్రదించాలి. 5. చట్టపరమైన సహాయం కోసం మహిళా సంఘాలు, లీగల్ ఎయిడ్ సెంటర్లను ఆశ్రయించాలి.